నాతో నీవు చేసిన నిబంధనలు నీవెన్నడూ మీరలేదు. నాతో నీవు చేసిన నిబంధనలు నీవెన్నడూ మీరలేదు.
Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు పిలుచుచున్నాడు, యేసు పరిశుద్ధపరచును. సువార్త ఉజ్జీవ సభలు, సువార్త ఉజ్జీవ సభలు తేదీలు రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఆరు, ఏడు, ఎనిమిది అనగా గురు, శుక్రు, శనివారములలో ప్రతిరోజు సాయంత్రం ఆరున్నర గంటలకు ఈ రోజు నుంచే ప్రారంభం. ఈ రోజు నుంచే ప్రారంభం. స్థలము విజయలక్ష్మి కళ్యాణ మండపం దగ్గర, నేషనల్ హైవే ప్రక్కన, చిలకలూరుపేట రోడ్, Martur. స్థలము విజయలక్ష్మి కళ్యాణ మండపం దగ్గర, నేషనల్ హైవే ప్రక్కన, చిలకలూరుపేట రోడ్, Martur. వర్తమానికులు సహోదరులు దీవనయ్య గారు. వర్తమానికులు సహోదరులు దీవనయ్య గారు. సువార్త ఉజ్జీవ సభలు ఈ రోజు నుంచే ప్రారంభం. ఈ రోజు నుంచే ప్రారంభం. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. Praise the Lord.
సర్వోన్నతమైన స్థలములలో నిన్ను నేను స్తుతింతును, నీకిష్టముగనే జీవింతును, నిన్ను మహిమ పరచెదను, నిన్ను మహిమ పరచెదను.
Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు పిలుచుచున్నాడు, యేసు పరిశుద్ధపరచును. సువార్త ఉజ్జీవ సభలు, సువార్త ఉజ్జీవ సభలు తేదీలు రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఆరు, ఏడు, ఎనిమిది అనగా గురు, శుక్రు, శనివారములలో ప్రతిరోజు సాయంత్రం ఆరున్నర గంటలకు ఈ రోజు నుంచే ప్రారంభం. ఈ రోజు నుంచే ప్రారంభం. స్థలము విజయలక్ష్మి కళ్యాణ మండపం దగ్గర, నేషనల్ హైవే ప్రక్కన, చిలకలూరుపేట రోడ్, Martur. స్థలము విజయలక్ష్మి కళ్యాణ మండపం దగ్గర, నేషనల్ హైవే ప్రక్కన, చిలకలూరుపేట రోడ్, Martur. వర్తమానికులు సహోదరులు దీవనయ్య గారు. వర్తమానికులు సహోదరులు దీవనయ్య గారు. సువార్త ఉజ్జీవ సభలు ఈ రోజు నుంచే ప్రారంభం. ఈ రోజు నుంచే ప్రారంభం. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. Praise the Lord.
నా ప్రాణానికి ప్రతిగా ఆత్మల స్వాస్థ్యమునిచ్చితివి. నా ప్రాణానికి ప్రతిగా ఆత్మల స్వాస్థ్యమునిచ్చితివి. దేవా నాకిల క్షేమమును సొంతము చేసితివి.
దేవా నాకిల క్షేమమును సొంతము చేసితివి.
Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు పిలుచుచున్నాడు, యేసు పరిశుద్ధపరచును. సువార్త ఉజ్జీవ సభలు, సువార్త ఉజ్జీవ సభలు తేదీలు రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఆరు, ఏడు, ఎనిమిది అనగా గురు, శుక్రు, శనివారములలో ప్రతిరోజు సాయంత్రం ఆరున్నర గంటలకు ఈ రోజు నుంచే ప్రారంభం. ఈ రోజు నుంచే ప్రారంభం. స్థలము విజయలక్ష్మి కళ్యాణ మండపం దగ్గర, నేషనల్ హైవే ప్రక్కన, చిలకలూరుపేట రోడ్, Martur. స్థలము విజయలక్ష్మి కళ్యాణ మండపం దగ్గర, నేషనల్ హైవే ప్రక్కన, చిలకలూరుపేట రోడ్, Martur. వర్తమానికులు సహోదరులు దీవనయ్య గారు. వర్తమానికులు సహోదరులు దీవనయ్య గారు. సువార్త ఉజ్జీవ సభలు ఈ రోజు నుంచే ప్రారంభం. ఈ రోజు నుంచే ప్రారంభం. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. Praise the Lord.